మన మొగుడు 100 మందిలో ఉంటే ఫస్ట్ ఎవరిని ఎత్తుకుతారు చెప్పండి? కట్టుకున్న భార్యనే. మనం పక్కన లేకపోతే వాళ్ళకి ఏమీ తోచదు అనేసి మనం అనుకుంటాం కదా. తొక్కేం కాదు, మనం పక్కన లేకపోతే వాళ్ళందరినీ చూడొచ్చు ఫ్రీగా అని చెప్పేసి. ఆ విషయం మనం తెలియక పక్క అయ్యో నా మొగుడు నన్నే చూస్తున్నాడు అని చెప్పేసి మనం ఫీల్ అయిపోతాం. అందరూ అలాగే ఉంటారా? కానీ నా మొగుడేంటో నన్ను తప్ప అందరినీ చూస్తుంటాడు. 100 మైలు బయట వెళ్తే నన్ను మాత్రం అస్సలు చూడడు. ఎందుకంటే తన కళ్ళు అందరినీ చూస్తూ ఉన్నా తన మనసులో నేనే ఉంటాను కాబట్టి. అది మనకు తెలుసు. వాళ్ళు చూసినంత మాత్రం తప్పు చేస్తారని చెప్పేసి అని కాదు, మనం అంత ఫ్రీగా ఉంటాం కాబట్టి వాళ్ళ మనసులో ఎప్పటికీ మనమే ఉంటాం. అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా కానీ. పక్కనున్నా దూరం ఉన్నా తప్పు చేసేవాళ్ళు ఎలాగైనా తప్పులు చేస్తారు. కానీ దూరంగా ఉన్నా దగ్గరున్నా తప్పు చేయని వాళ్ళు కన్నెత్తి కూడా చూడరు. చూసినా కూడా అలాంటి మనసు వాళ్ళకి రాదనమాట. నీతిగా నిజాయితీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. నా మొగుడు నేను పక్కనున్నా 100 మందిని చూసినా తప్పు చేయడనే నమ్మకం మనకుంటే చాలు, అది ఎక్కడున్నా సంతోషంగానే బ్రతుకుతాం. ఆ నమ్మకం అనేది పెట్టుకోండి. ఎవడి ఆడవైనా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చూడని కళ్ళు ఉండేదే చూడడానికి, అందాలు చూడడానికే కదా కళ్ళు ఇచ్చాడు దేవుడు. ఇంకా వేరే వాళ్ళు కనిపిస్తున్నారని కళ్ళు పొడి చేసుకునేకవుతుందా? లేదు కదా. హ్యాపీగా చూడనివ్వండి. మనం కూడా రెడీ అయిపోయేది అందరూ చూడడానికే. చూడనివ్వండి, తప్పేముంది ఇందులో? కానీ చూసినంత మాత్రాన తప్పు చేస్తారని మనం ఎప్పుడు అనుకోకూడదు. మనము వాళ్ళని అంత బాగా చూసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు కూడా అంత ఫ్రీగా ఉన్నారనేసి అర్థం చేసుకోవాలి. అంతమందిని చూసినంత మాత్రం మనకేం పోయింది? కానీ వాళ్ళ మనసులో మనమే ఉండమని మనకు తెలిసినప్పుడు మనం వాళ్ళని పొడుస్తూ ఉండకూడదు. ఇది అర్థం చేసుకుంటే అందరూ ఒకరినొకరు అండర్స్టాండింగ్ చేసుకుంటారు, హ్యాపీగా ఉంటారు.